సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. మన వ్యక్తిగత, సామూహిక సమస్యల పరిష్కార సాధనకు కృషి చేసే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు పలకండి. ఈరోజు మన దగ్గరకు వచ్చిన అర్జీని పరిశీలిద్దాం. బాపట్ల పట్టణం చెంగల్రాయుడు తోట కాపురస్తురాలు మైలాపూర్ సాయిబాబు ఆచారి భార్య మైలాపూర్ దమయంతి. సంబంధిత సెల్ నెంబర్ 9849924671 అనువారు వ్రాయించి ఇచ్చిన అర్జీ. నేను నా భర్త వృద్ధాప్యములో ఉండి ఏ పని చేసుకోలేక ఇంటి వద్దనే కాలం గడుపుతున్నాము. నా ఇంటి పక్కన రోడ్డుకు ఆనుకొని ఉన్న స్థలంలో మేము మెరక పోయించుకొని అందులో కూరగాయలు, ఆకుకూరలు వంటి మొక్కలు పెంచుకుంటున్నాము. ఈ క్రమంలో మా ఇంటి పక్కన నివాసం ఉంటున్న వారు రాత్రికి రాత్రే ఒక బొంకును తీసుకువచ్చి నేను మొక్కలు నాటిన స్థలంలో పెట్టినారు. ఆ బొంకు ఉన్న ప్రదేశంలో అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు. అదేమిటని నేను ప్రశ్నించగా నాపై దౌర్జన్యము చేయుచున్నారు. కావున తమరు నాకు న్యాయం చేయ ప్రార్థన. ఈ అర్జీ నిన్నటి రోజున 4/6/2025న సంబంధిత అధికారుల వద్ద దాఖలైనది. ధన్యవాదములు.